Nizamabad జిల్లా ఖిల్లా డిచ్పల్లిలో ఘనంగా రేణుక ఎల్లమ్మ మాత విగ్రహ ప్రతిష్ట, పోతురాజు విన్యాసాలతో కన్నుల పండుగగా ఊరేగింపు. డిచ్పల్లి మండలంలోని ఖిల్లా డిచ్పల్లి గ్రామంలో శ్రీ రేణుక ఎల్లమ్మ మాత విగ్రహ ప్రతిష్ట ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పోతురాజు విన్యాసాలతో, డప్పులతో, ముత్తైదువులు మంగళహారతులతో అంగరంగ వైభవంగా గ్రామ అభివృద్ధి కమిటీ మరియు గౌడ సంఘం ఆధ్వర్యంలో దేవి మాత ఊరేగింపు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా విడిసి బూస సుదర్శన్ మాట్లాడుతూ రేణుక ఎల్లమ్మ దేవాలయం శిథిలావస్థకు చేరినందున కొత్తగా దేవాలయాన్ని నిర్మించుకుని నల్లరాతితో రేణుక ఎల్లమ్మ మాత విగ్రహాన్ని ప్రతిష్ఠించుకుంటున్నామని, దేవి మాత అనుగ్రహం గ్రామంపై ఉండాలని, పాడిపంటలు బాగా పండి సుఖశాంతులతో ఉండాలని మాతతో కోరుకున్నామన్నారు. ఈ సందర్భంగా గ్రామంలో దేవి మాతకు ఘనంగా బోనాలతో ఊరేగించి విగ్రహ ప్రతిష్టను కన్నుల పండుగగా జరుపుకుంటున్నామన్నారు. దేవి మాత కోరిన వారికి కొంగు బంగారంలా విరసిల్లుతున్నదని ఆయన తెలిపారు. రేణుక ఎల్లమ్మ జానపదుల ఇష్టదేవతాని గ్రామగ్రామాన పలు పేర్లతో కొలువబడుతుంది. వైష్ణవంలో పరశురాముని తల్లిగా, శాక్తేయంలో పరాశక్తి సమరూపమైన భిన్నమస్తగా, శైవంలో పార్వతీస్వరూపంగా ఆమె ఎల్లరకు అమ్మ. అందుకే జానపదులు ఎల్లమ్మ అని భజిస్తారని, జమదగ్ని పత్ని రేణుక జానపదుల కులదేవతాని ఆయన తెలిపారు. ఈ సందర్భంగా పోతురాజులు మాట్లాడుతూ ఎల్లమ్మనే రేణుక అని కూడా పిలిచేవారని, భవనీలు అంటే మాదిగ స్త్రీలు ఎల్లమ్మ కథను జవనిక, యంత్రవాద్యం వాయిస్తూ వీరావేశంతో చెప్పేవారని క్రీడాభిరామం చెబుతోందని, తండ్రి ఆజ్ఞపై పరశురాముడు తల్లి రేణుక తలను ఖండిస్తే తల మాదిగ వాడలో పడ్డదని, అప్పటి నుండి రేణుక వారి కులదేవతగా మారిందని, జమదగ్ని తన శక్తులను ఉపయోగించి రేణుక తలను ఆమె శరీరానికి బిగించగా ఆమె మళ్లీ బతికింది. మరొక పురాణం ప్రకారం తన తల్లిని మళ్లీ సజీవంగా చూడాలనే తొందరలో అతను ఒక నల్లటి చర్మం గల స్త్రీ తలను తీసుకుని తన తల్లి శరీరానికి అతికించాడు. అందుకే రేణుకను ఎల్లమ్మ అని కూడా పిలిచేవారు.
కోపగొండి పరశురాముడు తండ్రి జాడ అడుగగా నిన్ను భర్తకిచ్చిన మాట కొరకు బాధలెన్నో పడితివ.
అమ్మరావే ఎల్లమ్మ తల్లి, అమ్మరావే ఎల్లమ్మ తల్లి, శివుని బిడ్డ సిరిగల్ల తల్లి, అమ్మరావే ఎల్లమ్మ తల్లి. నీ కొడుకు పరశురాముడు ఎన్నెన్నో కష్టాలు నీకు పెట్టెనమ్మా ఎల్లమ్మ తల్లి, మా ఊరాల ఎల్లమ్మ తల్లి.
నీ కొడుకు పరశురాముడు ఎన్నెన్నో కష్టాలు నీకు పెట్టెనమ్మా ఎల్లమ్మ తల్లి, మా ఊరాల ఎల్లమ్మ తల్లి.
తిరిగి వచ్చిన జమదగ్నైతే తల్లినేమో నరికేయమానే, తండ్రి మాట తీయక రాముడు తల్లి నిన్ను నరికేశనమ్మా.
తిరిగి వచ్చిన జమదగ్నైతే తల్లినేమో నరికేయమానే, తండ్రి మాట తీయక రాముడు తల్లి నిన్ను నరికేశనమ్మా.
అమ్మరావే ఎల్లమ్మ.